హలో గాయస్, ఇవాళ అయితే మనము కువైట్లో 19వ ఉపవాసం అయితే విరమించనున్నాము. ఇక్కడ చూడండి, అంతా మన తెలుగువారే ఎక్కువ వస్తారనమాట. రాయచోటి, మదనపల్లి, రాజంపేట, రైల్వే కోడూరు, ఇలా ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అంతా ఇక్కడ ఫ్రెండ్స్ లాగా ఉంటారనమాట. ఒక ప్లేట్కి వచ్చేసి నలుగురు లేదా ముగ్గురు కూర్చోవచ్చు. ప్లేట్లో అయితే మటన్ బిర్యానీ ఇస్తారు, Chicken biryani ఇస్తారు. ఆ తర్వాత దాంట్లోకి మటన్ పీసులు, చికెన్ పీసులు ఆ విధంగా ఉంటాయన్నమాట. ఒకరోజు మటన్ చేస్తే ఇంకో రోజు చికెన్ చేస్తారు, ఆ విధంగా ఉంటుంది. ఆ తర్వాత అందులోకి మనకు మజ్జిగ ఇస్తారు, వాటర్ బాటిల్స్ కూడా వాళ్ళే ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, నేను మా మామయ్య ఆపక్కున్నాడు, ఆయన రాయచోటి మామయ్య అనమాట. ఆయన ముగ్గురము, ఇంకా మా పెద్ద మామయ్య కూడా ఆ పక్కనే ఉన్నాడు. ఇక్కడే నమాజ్ కూడా చేసుకుంటారు. ఆ తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత నమాజ్ కూడా ఇక్కడే చేసుకుంటారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఉపవాసం విడుచుకున్న తర్వాత ఇక్కడ ఇది కోయేటి వాళ్ళ ఇల్లు అండి, ఇది మసీదు కాదు, కువైట్ వాళ్ళ ఇల్లు అనమాట. బాగా డబ్బులు ఉండే వాళ్ళు ఈ విధంగా వాళ్ళే ఇంటికి పిలిచి అన్నాలు పెడతారనమాట. ఈ 30 రోజులు వాళ్ళే భోజనాలు, ఈ ఉపవాసం విరమించడానికి 30 రోజులు పెడతారు అనమాట. ఫుడ్ ఇక్కడే తిని వెళ్ళొచ్చు, ఇక్కడే నమాజ్ కూడా చేసుకోవచ్చు అనమాట సాయంత్రం పూట. ఆ విధంగా జరుగుతుంది గాయస్. ఇక్కడ చూసారా మొత్తం ఎంత లైన్లు ఉన్నాయో, మొత్తం ఒక 100 మంది అయితే పడతారండి. ఈరోజు చికెన్ కాబట్టి 2 లైన్లే వచ్చారు. రేపు మటన్ చేసినప్పుడు ఆ పక్క కూడా అంతా నిండిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు బయట చూడండి, కువైట్ వాళ్ళ ఇల్లు పార్కింగ్ ఎంత బాగుందో చూడ్డానికి. ఇక్కడ కూర్చొని వాళ్ళు సాయంత్రం పూట బాగా ఎంజాయ్ ఉంటారు. బండ్లు చూడు ఎన్ని ఉన్నాయో, ఒక ఇంట్లో 20 బండ్లు ఉన్నాయి. కొడుకు బండే, కూతురుకు బండే, నాయనకు బండే, అమ్మకు బండే, మనవనుకు బండే, మనవరాలకి బండే అనమాట. చూడండి మొత్తం అంతా ఎంత బాగుందో గార్డెన్, ఖర్జూరపు చెట్లు అన్నీ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.